Telugu Capital Bhakthi టీవీకి స్వాగతం, సుస్వాగతం. నేను శ్రీలక్ష్మి. ఈరోజు మనతో సంస్కృత పండితురాలు, గోల్డ్ మెడలిస్ట్, జ్యోతిష నిపుణులు, కవయిత్రి, రచయిత్రి, ప్రముఖ ఆధ్యాత్మికవేత్త డాక్టర్ శ్రీ కుప్ప విజయశ్రీ గారు ఉన్నారు. విజయశ్రీ గారు నమస్కారం అండి.
నమస్కారం శ్రీలక్ష్మి గారు.
విజయశ్రీ గారు, మహాశివరాత్రి వస్తుంది.
అవునండి,
ప్రతి నెల మాస శివరాత్రి వస్తుంది. ఈ మాసంలో మాత్రం మహాశివరాత్రి వస్తుంది. మహాశివరాత్రి రోజున మనం శివుడికి రుద్రాభిషేకాలు చేయించుకుంటే చాలా మంచిది అంటారు. వీలు కాని వాళ్ళు, అవకాశం లేని వాళ్ళు మామూలు అభిషేకం చేయించుకోవచ్చా? ఎలా పూజ చేసుకోవాలి ఏంటి? సామాన్యుల కోసం చెప్పండి. చేసుకునే వాళ్ళు చాలా ఘనంగా చాలా గొప్పగా చేసుకుంటూ ఉంటారు, చాలా క్షేత్రాలకు వెళ్ళి చేసుకుంటూ ఉంటారు.
అవునండి. పుణ్యక్షేత్ర శివక్షేత్రాలకు వెళ్ళి చేయించుకుంటారు.
చేసుకోలేని, ఆరోగ్యం బాగోక ఇంట్లోనే ఉన్న వాళ్ళు, వెళ్ళే వసతి లేక కుటుంబ బాధ్యతల వలన వెళ్ళలేని వాళ్ళు, వాళ్ళందరూ తేలికగా ఎలా చేసుకుంటారు అన్నది వివరించండి.
తప్పకుండానండి. అసలుకి మీరు మహాశివరాత్రి అన్నారు కదా, శివరాత్రి అల్లా మీ నోటంబడ శివుడు అలా పలికిచ్చాడు. ఇది నిజంగా మహాశివరాత్రి. ఎప్పుడైనాండి మహా అన్న పదానికి మనం చాలాసార్లు చెప్పుకున్నాం మన సంభాషలో.
అవునవునండి,
మహా అన్న పదానికి నాలుగు రెట్లు ఎక్కువ.
ఎట్లా రేట్లు ఎక్కువ.
మహా మహాశివరాత్రి కనుక నాలుగు రెట్లు ఎక్కువ అంటే అసలు నిజం చెప్పాలంటే ఒక శివరాత్రికే చాలా గొప్ప విశేషం ఉంటుంది. నాలుగు శివరాత్రులు వస్తే నాలుగేళ్ల పాటు దాని యొక్క శక్తి, పుణ్యము, వైభవము ఎట్లా ఉంటుందో అటువంటిది జన్మకో శివరాత్రి అంటారు చూడండి మన వాళ్ళు.
జన్మకు శివరాత్రి చాలంటారు.
జన్మకో శివరాత్రి చాలనేది ఎందుకంటే ఈ జన్మలో ఈ ఏడాది మనం ఇట్లా ఉన్నాము, ఆ మహాశివరాత్రిని జరుపుకుంటాం.
అవునండి.
ఎందుకని నాలుగు శివరాత్రులు కలిపినటువంటి మహత్యము, శక్తి ఒక్క శివరాత్రిలో ఉంటుంది. ఎందుకనంటే ఇంత మునుపు కూడా వచ్చి ఉంటాయిగా. ఇప్పుడు మనం ఉన్నప్పుడు ఇంత మునుపు మూడు శివరాత్రులు వచ్చినాయి అనుకోండి, ఇది నాలుగోది. ఈ నాలుగిటి మహత్యం కలిపింది ఒక రోజుకు వస్తుంది. అంటే ప్రతిసారి అందరూ చేసుకోవచ్చు, చేసుకోలేకపోవచ్చు. మీరు అన్నట్టు ఏదో ఒక కారణంగా శివరాత్రి పర్వదినాన్ని శాస్త్రీయ ప్రకారం shiva bhakti తత్పరతగా చేసుకోలేకపోవచ్చు. కానీ ఒక్క శివరాత్రి చాలు, జన్మకో శివరాత్రి చాలు. ఎందుకంటే ఆ మహాశివరాత్రి నాలుగింతల శక్తిని ఇస్తుంది మనకి,
నాలుగింతల శక్తి
నాలుగింతల శక్తిని ఇస్తుంది. ఒక్క శివరాత్రి మనం చేసుకున్నా అది నాలుగు సార్లు చేసినంత ఫలితం మనకు వస్తుంది.
మహాశివరాత్రి అన్నందుకు మహాదేవుడు
మహా ఏమండి, ఆ మహాదేవుడు మనకి ఇచ్చేటువంటి మహత్తరమైన వరం ఏమిటంటే ఈ శివరాత్రి రోజున ఒక్క శివరాత్రి చేసినా నాలుగు శివరాత్రులు చేసినంత పుణ్యం మనకిస్తాడు. అందుకే అది మహాశివరాత్రి. తర్వాత మీరు అన్నారు ఇళ్లల్లో అభిషేకాలు చేసుకోవటం సామాన్యులకు ఎలా ఉంటుంది అంటే
అంటే చేసుకునే వాళ్ళు రుద్రాభిషేకాలు ఇంకా గొప్ప గొప్ప ఎన్నెన్నో ఎన్నెన్నో గుళ్ళల్లో ఎన్నో వసతులు ఇస్తున్నారు. మనం డబ్బులు కట్టి నిలబడితే చాలు, అన్నీ వాళ్ళే ఏర్పాట్లు చేసి చేస్తున్నారు.
చేస్తున్నారు.
ఇవి చేసుకోలేని వారి పరిస్థితి ఏమిటి అని నేను అడుగుతున్నానండి.
అవునండి, వాళ్ళకే మనం చెప్పాలి. ఎందుకంటే ముందుగానే శ్రీశైలం అని, వేములవాడని, చాలా పుణ్యక్షేత్రాలని, కాళహస్తి అని ఎక్కడ లేడు
చెప్పాలి. కాళహస్తి అని. ఆ మహాదేవుడు ఎక్కడ లేడు? భారతదేశం అంతా మహాదేవుడు.
మహాదేవుడు. అందుకని శివక్షేత్రాలకు వెళ్ళి డబ్బులు కట్టి ముందుగానే ఘనంగా వైభవంగా చేసుకునే జనాలకి ఎలాగో దేవుడు అక్కడ దర్శనమిస్తాడు, పుణ్యక్షేత్రాల్లో వాళ్ళు దర్శనం చేసుకొని తరిస్తారు. కానీ ఈ అవకాశం లేని వాళ్ళకి మీరు అడిగినట్టు ఇంట్లో హాయిగా ఇంట్లో నిత్య పూజలో శివలింగం ఉంటే సరి, లేకపోతే ఒక పార్థివలింగం అన్నా తెచ్చుకొని, అంటే మట్టితో చేసిన లింగం అన్నా ఒకటి చేయించుకొని తెచ్చిపెట్టుకొని ఆ రోజున మరీ పంపు నీళ్ళతో కాకుండా, ఇప్పుడు అభిషేకం అనగానే పంపులో నీళ్లు పెట్టి గబుక్కుని చేస్తూ ఉంటారు.
హ్మ్. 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 గంగాజలం కావాలి. మరి గంగాజలం కూడా ఇంట్లో లేకపోతే మనం చేసుకోవాలి.
గంగా జలాన్ని చేసుకోవాలి ఇంట్లో మనం, అంటే మనం చేసుకోవాలి.
చెప్పండి. చెప్పండి.
మనకి గంగా, ఇప్పుడు హైదరాబాద్ వాసులం అండి మనము, గంగాజలం ఎక్కడి నుంచి వస్తుంది మనకి?
అవునండి. అవును. నిజమే కదా!
ఎవరైనా తెచ్చిపెట్టినా ఒక బాటిల్లో తెచ్చిస్తారు, అదే ఏదో జాగ్రత్తగా పూజకు అలా అలా వాడుకుంటూ ఉంటాం.
అది ఎన్నాళ్ళుంటుంది? అవునవును.
ఆ అలా పరిస్థితులు ఉన్నప్పుడు శివుడికి అభిషేకం చేయాలనుకున్నప్పుడు శుద్ధ జలాన్ని తీసుకురావాలంటారు.
హ్మ్. హ్మ్.
అంటే శుద్ధ జలం ఏంటంటే మనం ఏం చేస్తామంటే మామూలుగా అన్నిటికీ మామూలు పంపు నీళ్ళు వాడేసి మనం తాగటానికి మాత్రం ఫిల్టర్ నీళ్ళు తెచ్చుకుంటాం.
హ్మ్.
దేవుడికి ఫిల్టర్ నీళ్ళు ఇస్తారో లేదో మనకు తెలియదు. చాలా కుటుంబాల్లో చేసేవాళ్ళు చేస్తారు.
అంటే చేసేవాళ్ళు చేస్తారు. తెలియని వాళ్ళు చేయరు తెలియదు.
కొంతమంది ఏం చేస్తారంటే శుద్ధ జలం కావాలని ఎక్కడన్నా బావి ఉంటే ఆ బావి నుంచి నీరు తెచ్చుకుంటారు.
హ్మ్. హ్మ్.
అది శుద్ధ జలం ఊరుతూ ఉంటుందిగా ఎప్పటికప్పుడు,
అవునండి. పాత రోజుల వాళ్ళు బావిలో చేద వేసి త తీస్తారు.
చేద వేసి తెచ్చుకునేవారు. లేకపోతే పారే నీటిలో ఇంత జలం తెచ్చుకుంటారు.
ఆ!
అదేంటంటే అండి, శివరాత్రి వస్తుందంటే కొద్దిగా ఇలా అవకాశాలు పుణ్యక్షేత్రాలకు వెళ్ళి చేసుకునే అవకాశం లేని వాళ్ళు శుద్ధ జలాన్ని ఎక్కడి నుంచైనా సేకరించాలి, మరి పంపు నీళ్ళు కాకుండా. ఆ తెచ్చిన తర్వాత కూడా ఆయన ఎవరో పాట రాసినట్టు గంగ ఉదకము తెచ్చి నీకు లింగ పూజను చేద్దామంటే గంగ నిండా చేపల ఎంగిలి అంటే నాయస్వ, ఆ ఎంగిలి ఉంటుందిగా, ఎందుకంటే అక్కడ ఉండే జలజీవులన్నింటినీ ఆ నీళ్ళు తాగుతూ ఉంటాయి.
ఎంగిలి అంటే
అలా దాన్ని ఏం చేయాలి, మళ్ళీ ఓం నమ శివాయ ఓం నమ శివాయ అని దాంట్లో మన దగ్గర ఎన్ని శుద్ధోదక ద్రవ్యాలు ఉంటే అన్నీ కలపచ్చు. ఏ పసుపు, కొంచెం గంగాజలము, ఇటువంటివన్నీ తులసి దళాలు, మారేడు దళాలు మారేడు దళాలు
ఆహాహా! హ్మ్. హ్మ్. గంగాజలమే లేదు. అది చెప్పండి. గంగాజలమే లేదు ఇంట్లో ప్రస్తుతం.
గంగాజలం లేకపోతే గంగాజలం లేదు, పసుపు, మారేడు దళాలు, తులసి దళాలు ఆ నీటిలో వేస్తే ఆ నీటిలో ఉన్నటువంటి ఆ నీటిలో ఉన్నటువంటి కలుషితాలన్నీ ముందు పోతాయి.
లేనప్పుడు ఏం చేయము? హ్మ్. హ్మ్. గంగే చ యమునే చైవ నర్మదా.
పోయిన తర్వాత మనం ఎలాగో సంకల్పంలో చెప్పుకుంటాం, సంక పూజ మొదలు పెట్టేటప్పుడు సంకల్పం చెప్పుకుంటాం కనుక ఆ బయట నుంచి సేకరించి తెచ్చుకున్న నీళ్ళల్లో తులసి దళాలు, మారేడు దళాలు, కాస్త పసుపు వేసి, కొంతమంది స్ఫటికం కూడా వేస్తుంటారు.
హ్మ్. చెప్పుకుంటామండి. హ్మ్.
ఇప్పుడు దొరకనివేమీ లేవండి, స్వచ్ఛత కోసం దొరకనివేమీ లేవు అసలు.
ఆ! స్వచ్ఛత కోసం. అవునవును. అవునండి.
అందుకని చేసి అందరు జనాలు కూడా ఆన్లైన్ కమ్యూనికేషన్స్లో బాగా ఆరితేరుంటున్నారు.
ఆ!
చదువుకున్న వాళ్ళు, చదువుకోని వాళ్ళు, పాఠక జనాలు కూడా వాళ్ళందరికీ ఆన్లైన్ సెటప్ చేసుకోవడం బాగా వచ్చింది. సో ఆ దీని ద్వారా కొంచెం శ్రద్ధ పట్టి అన్ని తెచ్చుకోవాలి.
హ్మ్.
తెచ్చుకొని దాంట్లో గంగే చ యమునే చేవ గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరి జలే అస్మిన్ జలే సన్నిధం కురు. అంటే ఈ నీటిలో గంగే చ యమునే చేవ గోదావరి సరస్వతి ఇన్ని నదులు కలిసి ఉండుగాక. మనం కలశంలో ఆవాహన చేస్తాం కదా. ఇప్పుడు శివుడికి తెచ్చినటువంటి ఆ పాత్ర ఉంటుంది కదండి.
హ్మ్.
నేను ఇంకొక విషయం చెప్పడం మర్చిపోయాను. మేము ప్రతిసారి మాస శివరాత్రికి అభిషేకాలు చేసేవాళ్ళం ఓపికన్న రోజుల్లో.
హ్మ్.
అప్పుడు వట్టి వేరు తెచ్చమని తెచ్చి వేయమనేవారు.
అవునండి.
నేను నాకు అది గుర్తొచ్చింది వెంటనే.
అవును.
వట్టి వేరు తీసుకొచ్చి శివాభిషేకం అనగానే వట్టి వేలు తీసుకొస్తాం.
తీ తీసుకొచ్చేవాళ్ళు.
ఇది కూడా అన్ని షాపుల్లో దొరుకుతుంది.
పూర్వం ఎండాకాలం అన్నా వట్టివేరు తీసుకొచ్చి వట్టివే తడికలేసేవాళ్ళు.
వట్టి వేళ తడికలు వేసుకునేవారు, నీరు కూడా చల్లేవాళ్ళు.
నీరు గూడా వట్టివేరుతో నీరు ఆ! అవును.
ఈ ఏసీలు ఉపయోగించ
ఇంకేవేవో ఏసి గూడా అమ్మమ్మ వాళ్ళు తయారు చేసేవాళ్ళు.
చేసేవారు.
హ్మ్.
అందుకని ఆ వట్టి వేళ తడికల ఇది ఎలా చల్లదనాన్ని ఇస్తుందో ఈ నీరు కూడా చక్కగా కలుషితత్వం పోయి చల్లగా తయారవుతాయి చక్కగా.
హ్మ్.
అంటే కొంచెం ఏమన్నా కాస్త అటు ఇటుగా ఉన్న నీళ్లు కూడా సమశీతలంగా అవుతాయి అన్నమాట.
హ్మ్.
ఆ నీళ్ళలో వట్టి వేళ్ళు కూడా వేయాలి.
హ్మ్.
తులసి దళము, మారేడు, పసుపు చెప్పాం కానీ మనం వట్టి వేళ్ళు చెప్పాలి, వట్టి వేళ్ళు కూడా వేయాలి.
హ్మ్.
వేసి చక్కగా ఆ నీటిని దగ్గర పెట్టుకొని ఇప్పుడు మనం చెప్పిన సంకల్పంలో గంగా యమునాది కాకుండా ఇంకా ఉందండి, కావేరి తుంగభద్రాచ గౌతమ్యాచ కృష్ణవేణి భాగీరథీతి విఖ్యాత పంచగంగా ప్రకీర్తిత.
హ్మ్. అంటే పంచగంగలను గూడా తెస్తున్నాం.
పంచగంగల్ని కూడా మనం ఆహ్వానిస్తున్నాం. మళ్ళీ గంగాదేవి రెండోసారి వచ్చింది ఇక్కడ.
అవును గదా!
కావేరి తుంగభద్రాచ గౌతమ్యాచ కృష్ణవేణి, భాగీరథి అంటే మళ్ళీ అదే కదా, భగీరథుడి దీని నుంచి కదా వచ్చింది.
గంగాదేవే గదా! అవును.
సో భగీరథుడి యొక్క చరిత్ర ప్రకారం భాగీరథి అన్న పేరు వచ్చింది కనుక, అంటే ఆ గంగ ఆకాశంబు నుండి శంభుని శిరంబందుటి సీతాద్రి సుశ్లోకంబైన హిమాద్రి నుండి భువి భూలోకంబుకేగే. ఇది కదా మన పద్యం.
ఆహా! ఆహా!
అద్భుతమైన పద్యాలు రాశారు మన వాళ్ళు.
నిజమేనండి.
ఆ భువి భూలోకంబుకేగే అన్నప్పుడు ఆకాశం నుంచి ఆ భగీరథ ప్రయత్నం అంటాం కదా ఈ రోజుకి.
ఆయన మీద నుంచే మనకి వచ్చేసింది. అవునండి.
ఆ భగీరథుడు తీసుకొచ్చినటువంటి ఆ గంగా జలానికి భాగీరథి అని పేరు పెట్టారు.
కరెక్ట్. హ్మ్.
జుహు మహర్షి తాగేసి చెవులోంచి వదిలిపెడితే జాహ్నవి అన్నాం.
ఆ! రైట్.
అలాగే రకరకాల పేర్లండి. ఆ గంగా నది
మహర్షులందరూ మన కోసమేనండి ఇన్నిచ్చారు.
చేసింది, ఇంత సులువుగా చేసింది.
ఇంత సులువుగా చేశారు.
అందుకని అంత సులభమైన శుచి, శుభ్రత, శక్తి అన్నీ కలిసినటువంటి ఒక ఉత్తమ జీవితాన్ని తయారు చేసి ఇచ్చారు ఋషులు మనకి.
హ్మ్.
ఆ ఇచ్చిన దాంట్లో చక్కగా ఈ చిన్న చిన్న మంత్రాలు నేర్చుకున్నా చాలు. కాస్త నేర్చుకుని మనం తెచ్చుకున్నటువంటి నీటిని కలుషితం లేకుండా తయారు చేసుకొని తర్వాత బాహ్య అభ్యంతర శుచి ఎట్లాగో చెప్తారు మనకి
చేసుకుంటాం. సామాన్యంగా అందరం చెప్పుకునే విషయాలే.
చేసుకునేది. అందుకని బాహ్య అభ్యంతర శుచులు చేసుకొని
మరి మాకు రుద్రం రాదు, నమకం రాదు, చమకం రాదు. మేమేం చదువుకోమంటారు?
మీరు ఎందుకండి అవస్థపడటం చెప్పాను కదా, ఆన్లైన్ కమ్యూనికేషన్స్ అద్భుతంగా పని. సెల్ ఫోన్ లేని వాళ్ళు ఎవరండి?
అవునండి. అంత పెద్ద పెద్దవి పెట్టుకొని మాకు చేయాలంటే మాకొక భయం ఉండొచ్చు. అప్పుడు శివ పంచాక్షరి చదువుకోవచ్చా?
మీరు ఆన్లైన్లో నమక జమక సహితంగా రుద్రాభిషేకం చేసుకోవటం కొంచెం సందేహాలు ఉంటే కనుక మీకు ఉంటాయి కదా, మీకు సందేహాలు ఉన్నప్పుడు చక్కగా ఈ తెచ్చుకున్న నీటితో శివ పంచాక్షరి చేయండి.
సందేహాలు ఉంటాయండి. హ్మ్.
తర్వాత నమఃశివాయ అని స్త్రీలు, ఓం నమఃశివాయ అని పురుషులు.
అదేంటి స్త్రీలు?
ఓంకారం స్త్రీలు అందరి అన్ని వయసుల వారికి ఓంకార అర్హత లేదు.
మరి మామూలుగా ఆయన పంచాక్షరిలో నమ శివాయ ఓం నమ శివాయ ఓం నమ శివాయ ఓం నమ శివాయ నమ శివాయ ఓం నమ శివాయ అంటాం కదా.
ఓం నమ శివాయ అంటారండి. ఇప్పుడు మీరు అనొచ్చు, నేను అనొచ్చు, కానీ కనిపెంచే వయసులో స్త్రీలు ఓంకారం చెబితే, ఆ ఓంకారం చెప్పవలసిన పద్ధతిలో చెబితే, అంటే నాభి దగ్గర నుంచి ఓంకారం చెప్పాలి.
ఆ! హ్మ్. ఆ! అవునండి.
నాభి దగ్గర నుంచి ఓంకారనాదాన్ని మనం ఈ నాలుక వరకు తీసుకురావాలి.
హ్మ్.
పరా పశ్యంతి మధ్యమ వైఖరి రూప నాభి.
అవును. ఓం నమ శివాయ అంటే నాభి నుంచే వస్తది.
అలా నాభి నుంచి తెచ్చినప్పుడు ఆ ఓంకారానికి ఉన్న శక్తి తరంగాలు ఎట్లా ఉంటాయంటే అవి శరీరం మీద పనిచేస్తాయి.
హ్మ్.
గర్భిణీ స్త్రీలు కానీ, గర్భిణీ కావాలనుకున్న స్త్రీలకి కానీ సున్నితమైన గర్భసంచి కొంచెము బలహీనపడుతుంది.
ఆ! హ్మ్. అమ్మా!
అందుకని ఓంకారం అందరి స్త్రీలకి.
ఆ!
ఏమంటే శివాయ నమః అని స్త్రీలకి ఎందుకు జపం ఇస్తారు, ఓం నమః శివాయ అని పురుషులకు ఎందుకు ఇస్తారు?
శివాయ నమః. హ్మ్.
ఇది ఎవరో కాదు, మన పీఠాధిపతులు చెప్పిన విషయమే.
చెప్పిన మా అవునండి.
శివాయ నమః అనాలి మనం. ఇప్పుడు మీరు నేను ఉన్నాము, పెద్దవాళ్ళము, ఓం నమః శివాయ అనొచ్చు.
శివాయ నమః. అవును. అనొచ్చు.
అంటే కనిపించే రోజులు అయిపోయిన స్త్రీలందరూ కూడా ఓంకారాన్ని చక్కగా జపించుకోవచ్చండి.
హ్మ్. హ్మ్. నాభి నుంచి.
నాభి దగ్గర నుంచి తీసుకొని చక్కగా ఓం నమః శివాయ అంటే మీరు అన్నట్టు ఆ అభిషేకం చేసేప్పుడు కూడా చక్కగా ఓంకారనాదంతో చెప్పుకోవచ్చు.
హ్మ్. మీరన్నట్టు. హ్మ్.
అందుకని ఈ వీళ్ళందరూ కూడా శివ పంచాక్షరి చదువుకొని తర్వాత ఏమన్నా ఓం నమః శివాయ అనేది మన పీఠాధిపతులే చెప్పారు కదా, వద్దు అనుకుంటే శివాయ నమః శివాయ నమః నూట ఎనిమిది సార్లు జపించు.
హ్మ్. ఆ! నమ శివాయ. శివాయ నమః. శివాయ నమః. శివాయ నమః.
ఇప్పుడు శివుడి మీద జలాన్ని పోస్తూ ఆ జలాన్ని పోసేటప్పుడు ఓం నమః శివాయ నూట ఎనిమిది సార్లు అనుకోమనండి.
నిజమే.
శివరాత్రికి ఒక చిన్న మారేడు దళం పెట్టిన ఓం నమః శివాయ అని ఒక్కసారన్నా కోటి జన్మ కృతం పాపం నశ్యతి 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 అయిపోయి. అటువంటి అద్భుతమైన పవిత్రమైన దినం. ఎందుకంటే
ఒక కొబ్బరికాయ నారికేళం తీసుకొచ్చి కొట్టి ఆ జలంతో అభిషేకం చేసుకుంటే ఇంకా అంతకు మించింది ఏమీ లేదు.
అది నారికేళ్ల జలం ఇంకా అద్భుతం శ్రీలక్ష్మి గారు, నారికేళ్ల జలం ఇంకా అద్భుతం చక్కగా.
చాలా అద్భుతం. ఆ!
అందుకని నారికేళ్ల జలం ఉంది. ఇంకొకటి, కొంతమంది తేనెతో శివలింగానికి అభిషేకం చేస్తే కోరికలు తీరుతాయంటారు,
అవునండి. గొంతు కూడా కోమలంగా మంచి తేనెలొలికే మాటలొస్తాయి అంటారు.
కోమలంగా అవుతుంది. ఇప్పుడు ముఖ్యంగా గాయకులందరూ కూడా తేనెతో అభిషేకం చేసినటువంటి శివ ప్రసాదాన్ని గ్రహిస్తారట, వారి యొక్క గొంతు చక్కగా ఎప్పటికీ మధురంగా ఉండటానికి.
గాయకులు. ఆ! హ్మ్.
అలాగే మీరు చెప్పిన నారికేళం, తర్వాత మనం శివుడికి ఫలాభిషేకాలు చేస్తామండి.
హ్మ్.
ఇది కూడా ఊరికే చక్క నాలుగు రకాల దానిమ్మ ఫలాలు, జామ ఫలము, సంత్ర, అరటి పళ్ళు ఇవి దొరుకుతాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈ ఫలరసాలన్నీ తీసి పెట్టుకుంటారు. ఎందుకంటే మా ఇంట్లో నేను తరచుగా మాస శివరాత్రికి అభిషేకాలు చేసే రోజుల్లో ముందుగానే వెళ్ళి పళ్ళన్నీ కొనుక్కొచ్చుకొని ఇంట్లోనే అక్కడ బయట రసాలు తీస్తే కొంచెం ఆ మిషన్ కడుగుతారు కడగరని మనకు మనసులో శంక ఉంటుంది కదా, ఇంట్లోనే చక్కగా గ్రైండర్లో నేను వాటిని రసాలు తీసి పొద్దున పూట అభిషేకం మొదలు పెడతామనగా పంచరసాలు కనీసం అందుకని చేసి అరటిపండు, నారికేళము, సీతాఫలము, లేదా సీతాఫలం కాకపోతే జామ ఫలము, తర్వాత ఏమో సపోటా కాదండి, తర్వాత ఇది జామ, ఇది మన బత్తాయి రసం, బత్తాయి రసం, కమలా, తర్వాత పంచామృతాలు ఎలాగో ఉంటాయి.
అవునవును. సపోటా వేయొచ్చంటారా? బత్తాయి రసం, కమలా బత్తాయి ఇవన్నీ కూడా పనికొస్తాయి.
మీరు అన్నట్టు అభిషేకానికి ఇన్ని రకాల ద్రవ్యాలు పెట్టుకొని పంచామృతాలకు ఖర్చు పాలు, పెరుగు, నెయ్యి, తేనె అన్నీ ఉంటాయి, కాస్త తెచ్చుకొని పెట్టుకోవడం అంతే.
పంచామృతాలు. చాలా. అన్నీ ఇంట్లోనే ఉంటాయి. ముందు రోజు శ్రద్ధగా పక్కకు పెట్టుకుంటే చాలు. హ్మ్.
ఇవన్నీ తెచ్చుకుంటూ మీరన్నట్టు పంచాక్షరీ జపం అయిపోయిన తర్వాత నమశివాయ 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 అంటూ ఇవన్నీ చక్కగా అభిషేకం చేసుకుంటే అదే మహత్తరమైన పూజ.
హ్మ్.
ఏ శివక్షేత్రాలకి వెళ్ళక్కల్లా, వేలకు వేలు డబ్బులు కట్టక్కర్లేదు, ఇంట్లో మనము యథావిధిగా చేసుకోలేదన్న శంక కూడా అక్కర్లా. దేవుడు పత్రం పుష్పం ఫలం తోయం కదండి, ఏది ఇచ్చినా ఆయన సంతోషమే.
హ్మ్.
మీ దగ్గర ఒక ఆకు ఉంటే అదే ఇమ్మంటాడు, పుష్పం ఉంటే అదొక్కటే ఇమ్మంటాడు.
హ్మ్.
అలాగే మనవ పుష్పం ఉందిగా చక్కగా, దీన్ని సమర్పిస్తే చాలు,
మనోపుష్పాన్ని మించిన పుష్పం లేదు కదా!
మించిన పుష్పమే లేదు భూమిలో. అందుకని ఈ మనస్సును అక్కడ కనుక మనం ఎప్పుడైతే అర్పించి నమశివాయ అన్నామో శివుడు బోళా శంకరుడండి, ఇట్టే కరిగిపోతాడు. అందులో మహాశివరాత్రి రోజున మన పురాణాల ప్రకారం, శివపురాణం ప్రకారం ప్రళయకాలం లయకారకత్వం ఉంటుంది, లయకారకత్వం ఉంటుంది.
నిజమే కదా! లయకారకత్వం.
అందుకనే ఆయన మంచి నృత్యం చేస్తూ ఉంటాడని అంటారు, శివ తాండవం చేస్తూ.
శివతాండవం.
అందుకని శివరాత్రి కదా, ఎవరికైనా నిద్ర పట్టకపోయినా, ఎవరినా కోట్లాడుకున్న దంపతులు నిన్న శివరాత్రి అంటూ ఉంటారు.
హ్మ్.
అంటే శివరాత్రి అంత భయంకరమైందనమాట, కాళరాత్రిలాగా అయిపోతుంది వాళ్ళకి. కానీ ఈ శివరాత్రిని మనం ఎలా చెప్పుకోవాలంటే శివుడు లయకారకత్వం చేస్తాడని ఒక పురాణ భాగం, పురాణ భాగం వరకే.
హ్మ్.
కానీ శివరాత్రి కదా, శివము అంటే సుందరము, శుభము, మంగళకరము. అన్ని రాత్రుల్లో ఒక ఎత్తు అయితే శివరాత్రి ఒక ఎత్తు. ఇది మంగళకరమైన రాత్రి, మంచి శుభాలనిచ్చే రాత్రి. శివత్వం అంటేనే శుభత్వం. శివ అన్న పదంలోనే శుభం అన్న పదం ఉంది కనుక ఇది శుభరాత్రి. మనకి మనకి గుడ్ నైట్ అని చెప్పుకునే వాళ్ళు ఇప్పుడు ఇప్పుడు కదా తెలివినబడి మన భారతీయ తత్వం వంటబడుతున్న ప్రజలకి శుభరాత్రి అని చెప్పాలనే అలవాటు కూడా ఏర్పడింది ఇప్పుడు. గుడ్ నైట్ అనకుండా శుభరాత్రి అంటున్నారు, శుభోదయం అంటున్నారు.
ఏర్పడింది. శుభరాత్రి. శుభోదయం.
అందుకని ఇప్పుడిప్పుడు భారతీయత మళ్ళీ మేల్కుంటోంది కనుక నిజమైన శుభరాత్రి ఏది అంటే మనకి మేల్కొని జాగారం చేసే శివరాత్రి.
హ్మ్.
ఎంత అద్భుతమైన విషయాలు చెప్పారండి శివరాత్రి గురించి. సామాన్యులు అమ్మో మేము ఇంత చేసుకోలేకపోతున్నామే అన్న సంశయం వదిలి ఇంత చాలు, ఇది చాలు మనకి శివుడు కరుణిస్తాడు అనేసి ప్రశాంతంగా చేసుకోవచ్చండి ఎవరైనా.
అక్కర్లేదండి, ఇది చాలు, ఇది చాలు, ప్రశాంతంగా చేసుకోవచ్చు తప్పకుండానండి.
చాలా మంచి విషయం చెప్పారండి.
ఇంకొకటి శ్రీలక్ష్మి గారు చివర్లో ముగింపులో ఒకటి చెప్పుకుందాం మనం.
ఉమ్.
ఈ శివరాత్రిని ఏ విధంగా ఆచరించినా, ఏ కొంతమంది తలస్నానం చేయలేదని బాధపడుతూ ఉంటారు.
ఉమ్. ఉమ్.
విభూతి స్థానం ఉంది, కంఠస్థానం ఉంది, ఊరికే పసుపు నీళ్లు చల్లుకొని బట్టలు మార్చుకున్నా చాలు.
ఆరోగ్యం బాగోని వాళ్ళు,
అంటే అనారోగ్యంతో ఉన్న వాళ్ళ సంగతి, పెద్దవాళ్ళు
అనారోగ్యంతో పెద్దవాళ్ళు లేవలేక చేయలేక ఉండి బాధపడేవాళ్ళు చేయలేకపోయానే అనుకోకుండా చాలా మంచి విషయం చెప్పారండి.
ఎలా చేసినానండి మనస్సులో ఇవాళ శివరాత్రి రోజున ప్రకృతి అంత విపరీతమైన శక్తివంతమైనదిగా ఉంటుందండి.
ఉమ్. ఉమ్.
ఎన్ని శక్తులు నృత్యం చేస్తూ ఉంటాయంటే ప్రకృతిలో.
ఉమ్.
అటువంటి శివరాత్రి రోజున మన గోధూళి వేళ అంటారే, సాయం సంధ్యా వేళ, అటువంటి అద్భుతమైన శక్తివంతమైన సమయంలో నమశివాయ మంత్రాన్ని ఓం నమశివాయ అని నూట ఎనిమిది సార్లు అనుకొని మనసులో ఒక కోరిక అనుకుంటే తప్పకుండా నెరవేరుతుందండి.
ఉమ్. అవునవును. ఉమ్. ఉమ్.
శివరాత్రి మహత్యం ఏమిటంటే అసలుకి సమస్యలు లేని జనాలు ఉండటల్లా మనకి. ఆ సమస్యని వాడు నివేదించుకుని శివరాత్రి సాయంత్రము గోధూళి వేళ ఓం నమశివాయ అనుకుంటూ ఒక్కసారి నూట ఎనిమిది సార్లు జపించండి. చాలా కొద్ది సమయం పడుతుంది, మీ కోరికలని తప్పకుండా నెరవేరుతాయి.
ఒకసారే పుడతాము, కానీ ప్రతిరోజు సమస్యలు పుట్టు సమస్యలు పుడుతూనే ఉంటాయి. ఈ సమస్యలన్నింటినీ దాటాలి అంటే
మంచి మాట చెప్ పుట్టడం ఒకసారే పుడతాం, సమస్యలు చచ్చే వరకు పుడుతూనే ఉన్నాయి.
పుడుతూనే ఉంటాయి. అవి దాటాలి అంటే శైలి అంతే అండి.
మన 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 జీవన శైలి అలా అయిపోయింది, జీవన శైలి అలా
ప్రధాన ప్రైమ్ మినిస్టర్కి ఉండే బాధలు ప్రైమ్ మినిస్టర్కి ఉంటుంది, చీఫ్ మినిస్టర్కి ఉండే బాధలు చీఫ్ మినిస్టర్కి ఉంటుంది, చిన్న ఉద్యోగులకు ఉండే చిన్న ఉద్యోగాలకు ఉంటాయి, పెద్ద ఉద్యోగులకి ఇస్తారు పెద్ద. ఇంట్లో సామాన్య గృహిణులకి సామాన్యం ఇంట్లో ఉన్నాయే ఉంటాయి.
ఉంటాయి.
ఇంకేమిటండి సమస్య లేకుండా?
సమస్యలు లేని జీవి లేదండి ఈ కాలంలో, సమస్యలు లేని జీవి లేదు.
లేదు, లేదు.
ఎందుకంటే మనం ఎదురుకు డబ్బు ఉంటే వాళ్ళకి ఏం సమస్యలు ఉండవు అనుకునేవాడు. ఎందుకంటే డబ్బు లేని సమస్య ఒకటే ఉండేది ఎదురుకు. ఇప్పుడు మొత్తం వాతావరణము మనుషులు కాలుష్యం అయిపోయారు. ఆ కలుషితం అయిపోయినటువంటి నీరు దగ్గర నుంచి మనిషి మనసు వరకు అన్నీ కలుషితం అయిపోయేసరికి సమస్య లేని జీవి లేడు ప్రస్తుతం, అలా అయిపోయింది. అటువంటి జీవులందరికీ కూడా మనం ఈ శివరాత్రికి ఇచ్చే కానుక ఏంటంటే గోధూళి సమయంలో ఓం నమః శివాయ అని నూట ఎనిమిది సార్లు మనసా వాచ కర్మణ అనుకొని చూడండి. ఆ పార్వతీ పరమేశ్వరులు తప్పకుండా మీ కోరిక నెరవేరుస్తారు.
మీ నోటి వాక్ యథార్థం అవ్వాలి. సామాన్యుల పాలిట సామాన్యుల పాలిట వరం అవ్వాలండి.
ఓం నమః శివాయ, అంతేనండి. ఓం నమః శివాయ.
శ్రీమాత్రే నమః. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. విజయశ్రీ గారు, సదాశివ కుటుంబంలో ఈరోజు లక్కీ డ్రాలో అమ్మవారి పుస్తక రూపేణ ఎవరింటికి వెళ్తుందో చెప్పండి.
తప్పకుండానండి.
సదాశివ కుటుంబం సభ్యులకి సదా ఆ పరమేశ్వరుడి అనుగ్రహము, శివరాత్రి శుభాకాంక్షలు చెబుతూ మనం ఒక మంచి ఎవరికి వాళ్ళ అమ్మవారు వాళ్ళ ఇంటికి వెళ్తుందో చూద్దాం. అమ్మవారి పేరుతో ఉన్న స్త్రీలకే వస్తోందండి. మరి అమ్మవారికి స్త్రీలంటే ఎంత ఇష్టమో. బాలా త్రిపుర సుందరి మల్కాజిగిరి,
మల్కాజిగిరి బాలా త్రిపుర సుందరి గారు, కంగ్రాట్స్.
బాలా త్రిపుర సుందరి, బాలా త్రిపుర సుందరి గారు, మీరు అమ్మవారి పేరు పెట్టుకున్నందుకు మిమ్మల్ని అమ్మవారు కరుణించి వెంటనే మీ ఇంటికి పరుగు పరుగున వచ్చేస్తోంది. శివరాత్రికి మీరు ఆ శివుడిని ధ్యానం చేసుకుంటూ అమ్మవారి పుస్తకం మీకు త్వరగా అందాలని కోరుకోండి. తప్పకుండా అమ్మవారు మీ ఇంటికి వచ్చేస్తుంది. శుభాశీస్సులు మీకు.
శ్రీమాత్రే నమః.